నవంబర్ ఇరవై రెండవ తేదీ ఏర్పడనున్న అల్పపీడనం. ఆగ్నేయ బంగాళాఖాతంలో నవంబర్ ఇరవై రెండవ తేదీన ఏర్పడనున్న అల్పపీడనం. అండమాన్ నికోబార్ దీవుల్లో ఏర్పడనున్న ఈ అల్పపీడనము తూర్పు దిశగా శ్రీలంక వైపు ప్రయాణించి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై తుఫానుగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా పాండిచ్చేరి, తమిళనాడు తీరం వెంబడి ప్రయాణిస్తూ తీవ్ర తుఫానుగా మారి చెన్నై నెల్లూరు మధ్య సూళ్లూరుపేట వద్ద ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం తీరం దాటి బలహీనపడే అవకాశం ఉందని ముందస్తు అంచనా. ఇప్పటి అంచనాల ప్రకారం ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం వరకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ముందస్తు అంచనా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.